ముఖ్యమైన కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు ఆరోగ్యం సహకరించనప్పటికీ, మనసు సహకరించనప్పటికీ ఏదో ఒక విధంగా చెయ్యాలి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళతారు. అంత మాత్రమే. మానసికంగాను శారీరకంగాను అలజడి కలిగిన వాతావరణమే ఎక్కువగా ఉంటుంది. మీకేదో కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, కానీ అవతల వాళ్ళు అవి అంగీకరించరు, ఆమోద ముద్ర వెయ్యరు. సరే చేసేదేముందిలే అన్నట్టుగా ఏదో చేసుకుంటూ వెళదాము, మన చేతనైనంత సహాయం మనం చేద్దాము, చేతిలో ఉన్నటువంటి బాధ్యతలను దింపుకునే ప్రయత్నం చేద్దాము అన్న ఆలోచనలే ఉంటాయి. కానీ ఏదైనా మనం ప్రయత్నం చేద్దాము, మార్పు తీసుకొద్దాము అన్న ఆలోచనలకు మాత్రం వెళ్ళకపోవచ్చు. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పదవుల కోసం ప్రయత్నాలు చేసేవారికి కాలం కలిసొస్తుంది. తల్లిగారి ఆరోగ్య విషయంలో కాస్తంత మార్పులు ఏర్పడతాయి. టెన్షన్ పడడము, కాస్తంత ఏవో ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడటము, ప్రొసీజర్స్ అవసరం పడడము, ఈ రకమైనటువంటి టెన్షన్ కలిగినటువంటి వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడకుండా తగు జాగ్రత్తలు పాటించండి. ఏ చేసినా కలిసి చేసుకుంటే బాగుంటుంది. బాగున్నప్పుడు బాగుంది, బాగాలేనప్పుడు మరీ బాగాలేదు, ఈ రకమైన ఆలోచన ప్రవర్తన ఉంటే మాత్రం చాలా కష్టం అండి. ఈ మాట కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కాకపోతే ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళకి క్లియర్గా అర్థం అవుతుంది. ఎక్కడికో వెళ్ళి ఉంటాము, అన్ని బాగున్నాయి, ఉద్యోగం బాగుంది, ఇల్లు తీసుకున్నాం, పిల్లలు బాగున్నారు, అన్ని బాగున్నాయి. ఒక్కసారిగా ఏదో మార్పు వచ్చింది, ఉద్యోగం చేజారింది, ప్రయత్నం చేస్తున్నాం, బాలేదు, దాంతో అన్ని బాలేవు. బాగున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు, కలుసుబాటు అయినప్పుడు అన్ని ఆనందంగానే ఉంటాయి, అన్ని బాధలను పంచుకోగలుగుతారు, సుఖాలను పంచుకోగలుగుతారు, బాగుంది. కానీ ఏదో ఒక్క రవ్వ తేడా పడంగానే మొత్తం అంతా మారిపోతుంటుంది. ఈ ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తులతో మాత్రం కాస్తంత అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగం అవసరమే, కానీ ఇలాంటి వాళ్ళు పక్కన ఉంటే మాత్రం ఉద్యోగం పోతే మాత్రం ప్రాణం పోయిన దాంతో సమానం అండి. అంటే ప్రాణం కన్నా విలువగా ఉద్యోగాన్ని చూసుకోవాలి, అంతలాగా వెంపర్లాడాలి అని ఈ రకమైన మార్పులు ఏర్పడిపోతాయి. ఇప్పటికే విడాకులు తీసుకొని విడివిడిగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు మాట్లాడుకోకుండా ఉండటం అనేది మేలు కలిగించే అంశము. ఈ వారం స్త్రీలకు వృత్తి నిమిత్తం మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో కొన్ని కొత్త ప్రాజెక్టులను, కొన్ని క్రియేటివిటీ ఐడియాస్ను అందుకోగలుగుతారు. వాటిని ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. టీం వర్క్, టీమ్ స్పిరిట్తో ముందుకు వెళ్ళగలుగుతారు. వీసా స్టాంపింగ్ విషయ వ్యవహారాలలో కాస్తంత అసంతృప్తి నెలకొంటుంది. పునర్ప్రయత్నాలు చేయాలా లేదా, ఇంటికి వెళ్ళిపోవాలా అన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అన్ని విధాల సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని, అంటే తల్లిదండ్రులు ఏర్పాటు చేసినప్పటికీ ఇమడలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆలోచనలు నిలకడగా ఉండకపోవచ్చు. ఒకదాని వెంట ఒకటి మరొకటి అన్నట్టుగా రకరకాలైనటువంటి ఆలోచనలు, ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఏర్పడతాయి. ఈ విషయాలతో మాత్రం అప్రమత్తంగా ఉండండి. ఎంతో కష్టపడి మీకు ఏర్పాటు చేసినటువంటి సదుపాయాలను మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ప్రస్తుతానికి మీకు నచ్చినా నచ్చకపోయినా చదువు కొనసాగించగలిగితే సర్వదా శ్రేయస్కరం. బ్యాంక్ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు, రైల్వే ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని పఠించండి. రాగి చెంబులో కాస్తంత నీళ్లు నిండుగా ఉంచి అమ్మవారి పటం ముందర ఉంచి అందులో ఐశ్వర్య నాగిని పొడి ఒక చెంచా వేసి అమ్మవారి దగ్గరే రాత్రంతా ఉంచండి. మరుసటి రోజు పెద్ద వృక్షం దగ్గర ఆ నీళ్లను పొయ్యండి. ఇలా ప్రతి శుక్రవారము శనివారము చేసుకోగలిగితే ధనాకర్షణ పెరుగుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో ఎక్కడ లేనటువంటి చికాకులు ఏర్పడుతున్నట్లయితే ఈ పరిహారాన్ని పాటించండి. అన్ని విధాలా బాగుంటుంది.